జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికల హీట్ మొదలైపోయింది. ఎన్నికలకు ఇంకా రెండు నెలలు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికే అభ్యర్థులు తమకు టికెట్ వస్తుందా రాదనే డైలమాలో ఉన్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసింది. ఇప్పటికే ఇన్ఛార్జీలను కూడా జగన్ ప్రకటిస్తూ ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో వారే అభ్యర్థులుగా ఉండబోతున్నారు. ఇక తెలుగుదేశం పార్టీలో కూడా తమకు టికెట్ వస్తుందా రాదనే డైలమాలో ఉన్నారు నాయకులు. ఓ పక్క జనసేనతో ఒప్పందంతో ఎవరికి టికెట్ వస్తుంది, ఎవరు త్యాగం చేయాలనే దాని గురించి కూడా చర్చలు సాగుతున్నాయి. ఇలాంటి వేళ పార్టీకి అలాగే రాజకీయాలకు కొందరు గుడ్ బై చెప్తున్న అంశాలు పెను వైరల్ అవుతున్నాయి. తాజాగా వైఎస్ఆర్సీపీకి మాజీ క్రికెటర్ అంబటి రాయుడు షాక్ ఇచ్చారు. గత గురువారం డిసెంబర్ ఎనిమిదిన పార్టీలో చేరిన రాయుడు సంచలన ప్రకటన చేశారు. వైఎస్ఆర్సీపీని వీడుతున్నట్టు ప్రకటించారు ఆయన. వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు రావాలని నిర్ణయించుకున్నానని, కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నట్టు ట్విట్టర్ ద్వారా తెలియజేశారు ఆయన. త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తానని చెప్పుకొచ్చారు. అంబటి రాయుడు వైఎస్ఆర్సీపీలో చేరిన పది రోజుల్లోనే వేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో రాయుడికి వైఎస్ఆర్సీపీ కండువా కప్పిన సీఎం జగన్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం నారాయణ స్వామి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా ఉన్నారు. అయితే రాజకీయాలతో తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభిస్తున్నట్టు రాయుడు వారం క్రితం ప్రకటించారు. సీఎం జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరడం సంతోషంగా ఉందన్నారు ఆయన. మొదటి నుంచి జగన్ మీద మంచి అభిప్రాయం ఉందని, ఆయన కులమతాలు రాజకీయాలతో పని లేకుండా పారదర్శకంగా పాలన చేస్తున్నారని ప్రశంసలు ఇచ్చారు. అందుకే ఆయనకు మద్దతుగా గతంలో ట్వీట్లు పెట్టినట్టు తెలిపారు. తన ప్రాంత ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తానని అంబటి రాయుడు చెప్పారు. సంక్షేమ పథకాలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గతంలో చాలా ఆరోపణలు చేశారని, ఇప్పుడు వారే అంతకంటే ఎక్కువ ఇస్తామని ఎలా చెప్తారని ప్రశ్నించారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారన్నారు రాయుడు. అయితే పార్టీలో చేరిన వారం తర్వాత సంచలన ప్రకటన చేశారు. ఇప్పుడు ఇదే చర్చనీయాంశమైంది. గుంటూరు జిల్లాకు చెందిన అంబటి రాయుడు కొంతకాలంగా పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడిని పార్టీలో చేర్చుకోవడం లాభిస్తుందని వైఎస్ఆర్సీపీ భావించింది. అలాగే క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన నాటి నుంచి వైసీపీకి సీఎం జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉంటూ వచ్చారు. దీంతో ఆయన వైసీపీలో చేరతారని, వచ్చే ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో ఏదో ఒక స్థానం నుంచి బరిలో ఉంటారని వార్తలు వచ్చాయి. అనుకున్నట్టే సీఎం జగన్ సమక్షంలో అంబటి రాయుడు వైసీపీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు రాజీనామాను కూడా ప్రకటించారు. టికెట్ కారణాలతోనే రాజీనామా చేశారనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానంటూ ట్వీట్ చేయడంతో వేరే పార్టీలో చేరే ఉద్దేశంలో అంబటి రాయుడు ఉన్నారని ప్రచారము జరుగుతోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో జనసేనలో ఆయన చేరతారనే ప్రచారము జరుగుతోంది. దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.